హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక దేవీ శరన్నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయి కదండి. ఇదైతే నిన్నటి వీడియో అనమాట. ఆ వేళ అయితే ఇంకా నేను ఉదయమే మొత్తం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. పూజ గది కూడా ఆ వేళ నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బెడ్రూమ్స్ అవి కూడా కొంచెం క్లీన్ చేయాల్సినవి ఉంటే అవి క్లీన్ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసేసిన తర్వాత గిన్నెలు అవి క్లీన్ చేసేసి అన్నం అయితే వండేసానండి. అయితే పెరుగన్నం తిందామని చెప్పేసి అన్నం వండానమాట. కొన్ని బట్టలు అవి సర్దాల్సినవి ఉన్నాయి, అవన్నీ కూడా మడత పెట్టి ఎక్కడెక్కడ సర్దేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది అయిపోయిన తర్వాత అప్పుడు గిన్నెలు అవి క్లీన్ చేశాను. ఇక శరన్నవరాత్రులకి కలసం పెట్టుకొని పూజ చేసుకుందామనేసి అనుకున్నానండి. అందుకని చెప్పేసి ఇంకా పూజ గది క్లీన్ చేయాలన్నమాట. ముందే ఇవన్నీ చేసేసుకుంటే హడావిడి లేకుండా పూజ గది నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక ముందు ఈ పనులన్నీ అయితే చేసేసానండి. ఇంకా కౌంటర్ టాప్ అది కూడా నీట్గా క్లీన్ చేయాలి. నేనైతే కలసం పెట్టి పూజ చేసుకోవాలనుకున్నానండి ఈ 9 రోజులు కూడాను. అందుకని చెప్పేసి ఇంక ఇల్లంతా డీప్ క్లీన్ అయితే ముందే చేసేసాను. ఇంకా పై పైన ఇల్లు అది తుడవడం, మోపెట్టడం, ఇంకా పూజ గదిలో ఫోటోలు అవి కూడా క్లీన్ చేసేసి దేవుడి ఫోటోలకి బుట్లు అవి కూడా ఆ మధ్యాహ్నమే పెట్టి ఇంకా ఈవినింగ్ ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అన్నీ క్లీన్ చేస్తున్నాను. ఇంకా క్లీన్ చేసిన గిన్నెలన్నీ కూడా స్టాండ్లో వేసేసి బయట ఎండలో అయితే ఆరబెట్టేశాను. ఇంకా తర్వాత కౌంటర్ టాప్ అంతా నీట్గా చేసుకోవడానికి, కౌంటర్ టాప్ మీద ఏ వస్తువులు లేకుండా క్లీన్ చేయడానికి ఎక్కడ అడ్డం లేకుండా ఉండడానికి మొత్తం అన్నీ తీసేసి పక్కన గ్రనైట్ ఉంటుందండి, ఆ గ్రనైట్ మీద అయితే పెట్టేశాను. ఇక ఇక్కడైతే డైనింగ్ హాల్లో కొంచెం డెకరేటివ్ పీసెస్ అవి ఉంటాయన్నమాట. అవైతే మా చెర్రీ క్లీన్ చేసి పెట్టేశాడండి. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా మొత్తం నీట్గా అరేంజ్ చేసేసాడు. ఒక్కరమే చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి ఇలాంటి క్లీనింగ్ అప్పుడు మరీను. ఇంకా అటువంటప్పుడు ఇలాగా ఎవరి హెల్ప్ అయినా తీసుకోవాల్సిందే, తప్పదు. ఇక తర్వాత లేట్ అయిపోతుందని చెప్పేసి పూజ గది క్లీన్ చేద్దామని మళ్ళీ స్నానం చేసి వచ్చి పూజ గది అంతా నీట్గా క్లీన్ చేసేసానండి. ఇంకా ఫోటోలకి బొట్లు మాత్రం పెట్టాలి, అవి తర్వాత పెట్టవచ్చు అని చెప్పేసి ఇంక ఇదిగోండి కౌంటర్ టాప్ అయితే నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. కౌంటర్ టాప్ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను పెద్దగా కెమికల్స్ అవి ఏమి యూజ్ చేయను. జస్ట్ కొంచెం వాటర్ తీసుకొని అందులో మనం యూజ్ చేసే షాంపూయే కొంచెంగా వేసేసి అదే బాగా నీళ్ళలో కలిపేసి ఒక టిష్యూ క్లాత్ కానీ ఏదైనా మనకు అందుబాటులో ఉన్న క్లాత్ ఏదైతే తుడుస్తామో దాంతో అనమాట. అది ఆ వాటర్లో అలా జస్ట్ డిప్ చేసేసి గట్టిగా పిండేసి, వాటర్ ఏమి లేకుండా ఆ క్లాత్ని గట్టిగా పిండేసి అప్పుడు ఇదిగోండి ఇలా కొంచెం గట్టిగా అదిమి పెట్టి తుడిచామనుకోండి ఏ మరకలు ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట.
ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేస్తూ ఉంటాను కాబట్టి పండగలప్పుడు కూడా కొంచెం ప్రాసెస్ ఈజీగానే అయిపోతుందండి. మిక్సీ వేసినప్పుడు ఎప్పుడైనా కొంచెం ఏదైనా ఫుడ్ ఐటెం కనుక మిక్సీ మీద పడింది అనుకోండి, అది వెంటనే క్లీన్ చేసేస్తాను. అందుకే మిక్సీ కూడా ఎప్పుడు నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఇలా డీప్ క్లీన్ చేసినప్పుడు మాత్రం పట్టి పట్టి మరి అంచుల్లో కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను అనమాట. అంచుల్లో ఉన్నది ఈ క్లాత్తో వచ్చేస్తే సరేనండి, లేదంటే చిన్న టూత్ పిక్ కానీ లేదంటే ఇయర్ బడ్ కానీ తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకుంటే మిక్సీ మొత్తం అంచుల వెంట ఉన్న ఏవైనా డస్ట్ అది కూడా నీట్గా వచ్చేస్తుంది. కిచెన్లో ఐటమ్స్ ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడే మన కిచెన్ కూడా Hygienicగా ఉంటుంది. లేదంటే చిన్న చిన్న ఈగలు దోమలు ఎప్పటికప్పుడు వచ్చేస్తూ ఉంటాయండి. ఎప్పుడు Hygienicగా ఉంచుకోవడానికి చూడాలి. ఈ షాంపూ వాటర్తో క్లీన్ చేసేసిన తర్వాత అలాంటిదే వేరొక టిష్యూ క్లాత్ డ్రై తీసుకున్నానండి. దాంతో మొత్తం నీట్గా తుడిచేస్తే ఇంకా ఆ వాటర్ మరకలు అవి కూడా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా వైర్ కూడా అప్పుడే నీట్గా క్లీన్ చేసేసాను. ఎప్పుడు కూడా నైట్ పడుకునే ముందు అన్నీ కూడా జస్ట్ వెట్ క్లాత్ పెట్టి కనుక మొత్తం క్లీన్ చేసేసామనుకోండి, మనం డీప్ క్లీన్ చేసేటప్పుడు పెద్దగా పని అనిపించదు. తర్వాత మిక్సీ మీద ఒక క్లాత్ అయితే వేసేసి ఉంచుతానండి. ఆ క్లాత్ కూడా వేసేసి ఇక ఫస్ట్ మిక్సీ పెట్టడానికి ఆ ప్లేసు, నెక్స్ట్ అక్కడ చుట్టూ ఉన్న టైల్స్, అలాగే దాంతోపాటుగా స్విచ్ బోర్డ్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. డైలీ కిచెన్ ఎంత క్లీన్ చేసుకున్నా కానీ పండగలప్పుడు అంటే ఇంకా ప్రసాదాలు అవి చేస్తూ ఉంటాం కదండి, వంటగది చాలా నీట్గా ఉంచుకోవాలి. అందుకని చెప్పేసి ప్రతి కార్నర్లో కూడా నీట్గా క్లీన్ చేసుకుంటానన్నమాట. ఇక ఆ వేళ అయితే 5 o'clockకి నిద్ర లేచానండి. ఇంక అప్పటి నుంచి కూడా ఇంకా మధ్యాహ్నం 2 అయ్యేంత వరకు మొత్తం పనే. ఇంకా సాయంత్రం 4 గంటల నుంచి ఇంకా కలసం పెట్టుకోవాలి కదండి. ఇంకా బయట తులసమ్మ దగ్గర మొత్తం గడపలకి మొత్తం కుంకుమ బొట్లు అవి పెట్టుకునేసరికి ఇంకా అలాగా సాయంత్రం 5 అయిపోయింది. ఇక తర్వాత పూజ చేసుకున్నానమాట. వీడియోస్ అప్లోడ్ చేయడానికి అస్సలు టైం ఉండట్లేదండి. ఈ 10 డేస్ అయితే హాలిడేస్ కదా, ఇంకా డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు నా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో నచ్చిందనుకోండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ కూడా అంతేనండి, డైలీ కూడా నీట్గా వెట్ క్లాత్ పెట్టి క్లీన్ చేసేస్తాను. అప్పుడప్పుడు జస్ట్ అలాగా లిక్విడ్ సోప్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా వేళ అయితే నీట్గా స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసేస్తున్నాను. ఎక్కువగా ఏదైనా పిండి వంటలు చేసినప్పుడు, లేదంటే ఎక్కువ నూనె తూలింది అని అనుకున్నప్పుడు, ఎన్వి ఏ రోజైనా వండినప్పుడు ఇలా స్క్రబ్ పెట్టి నీట్గా క్లీన్ చేసేస్తానండి. ఆ షాంపూ వాటరే వేసేసాను అనమాట. ఇంకా మొత్తం అక్కడ గ్యాస్ చుట్టూ ఉన్న టైల్స్ అవి కూడా క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి ఆ షాంపూ వాటర్ వేసేసి ఇదిగోండి గ్రీన్ స్క్రబ్బర్తో ఇలా క్లీన్ చేసేస్తున్నాను. ఇది గ్లాస్ కాబట్టి జస్ట్ పైన కొంచెం ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇలాగా తుడిచేస్తే నీట్గా వచ్చేస్తుంది. అదే స్టీల్స్ ప్లేట్ ఉన్న దగ్గర మాత్రం కొంచెం గట్టిగా స్క్రబ్ చేసుకోవచ్చు.
స్టీల్ స్క్రబ్బర్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి, ఎందుకంటే గ్లాస్ కదా గీతలు పడిపోయినట్లు అయిపోతుంది. జస్ట్ ఈ స్క్రబ్బర్ సరిపోతుందండి. నీట్గా ఇలాగా మొత్తం సోప్ పెట్టి రుద్దేసిన తర్వాత గ్యాస్ స్టవ్ కింద కూడా అప్పుడప్పుడు మనకి అన్నం పొంగిపోతూ ఉంటుంది, పాలు పొంగిపోతూ ఉంటాయి కదండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నా కానీ కొంచెం జిడ్డు ఉండిపోతుంది కదా, అందుకని చెప్పేసి గ్యాస్ స్టవ్ కింద కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం కూడా సోప్ పెట్టి ఆ గ్రీన్ స్క్రబ్బర్తోనే ఆ గ్రానైట్ మొత్తం కూడా సోప్ పెట్టి రుద్దేశాను అనమాట. నేను మీరు గమనించారో లేదో ఇక్కడ చూడండి, గ్లాస్వి కప్స్ లాంటివి స్టవ్ మీద ఆ బర్నర్స్ మీద బోర్లించాను కదండి. అలా బోర్లించడం వలన బర్నర్స్ హోల్స్ అవి బ్లాక్ అయిపోకుండా ఉంటాయి. అదే కనుక ఏమి అడ్డం పెట్టకుండా కనుక డైరెక్ట్గా వాటర్ వేసేసి కడిగేస్తే ఈ వాటర్ అంతా కలిపి ఆ బర్నర్స్ ఆ లోపల గొట్టం ఉంటుంది చూడండి, అందులోకి వెళ్ళిపోయి జంగు పట్టినట్లు అయిపోయి తర్వాత బర్నర్స్ నీట్గా వెలగవండి, అంటే మంట సరిగా రాదు. ఇలా బోర్లించేసి కనుక గ్యాస్ స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఇంకా ఏ టెన్షన్ అవసరం లేదనమాట. ఇంకా నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసానండి. స్టవ్ని వెనక్కి ఇలా వంచిపెట్టి వాటర్ కనుక వేసిస్తే మొత్తం బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతాయి. ఇంకా తర్వాత వాటర్ పెట్టి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ముందు సోప్ పెట్టి రుద్దాను కదండి, ఆ సోప్ వాటర్ అంతా కూడా వైపర్ పెట్టి ఒక్కసారి ఇలా నీట్గా క్లీన్ చేసేస్తే, అంటే నీట్గా తుడిచేసుకుంటే అప్పుడు వాటర్ పెట్టి కడిగేస్తే ఎక్కువ వాటర్ పడవు, తర్వాత మనకి క్లీన్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి, ఇంక ఈ బౌల్స్ తీసేసాను. ఇక తర్వాత ఒక కాటన్ క్లాత్ పెట్టేసి మొత్తం స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను, అంటే తుడిచేస్తాను అనమాట. ఇంకా వాటర్ మార్క్స్ కానీ ఏమీ ఉండవు, ఇంకా స్టవ్ మీద నీట్గా ఉంటుంది. ఇంకా తర్వాత అన్నం వండాను కదా, పెరిగేసుకొని తినేద్దాము అనుకున్నామండి. కాకపోతే చూడండి స్టవ్ ఎంత నీట్గా ఉందో కదా. కాకపోతే మా చిన్నోడు అన్నాడు, అమ్మ ఉత్తి పెరిగేమి వేసుకొని తింటాను, నిన్న చేసిన కొత్తిమీర పచ్చడి ఉంది కదా ముద్దపప్పు వండవా అని చెప్పేసి అన్నాడు అనమాట. ఆ ముందు రోజు నైట్ కొత్తిమీర పచ్చడి చేశానమాట, అదైతే కొంచెం ఉంది. ఇంకా ముద్దపప్పు అడిగాడు కదా అని చెప్పేసి కొంచెం పప్పు అయితే ముందే నానబెట్టి ఉంచాను, అది కుక్కర్లో పెట్టేస్తున్నాను. చూడండి ఇప్పుడు గ్యాస్ స్టవ్ వెంటనే వెలిగించైనా అస్సలు ఆ బర్నర్లో హోల్స్ అవి బ్లాక్ అవ్వకుండా చూడండి ఈజీగా ఫ్లేమ్ అయితే వస్తుంది కదా, అసలు ఏమీ బ్లాక్ అయిపోకుండా ఉంటాయి. అదే కనుక డైరెక్ట్గా కడిగేసామనుకోండి ఆ హోల్స్లోకి వాటర్ వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఇంకా గ్యాస్ స్టవ్ స్టాండ్స్, నెక్స్ట్ ఈ గ్లాస్ బౌల్స్, ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయి సింక్లో, అవన్నీ కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టేశాను. వంటగదిలో సింక్ని మాత్రం ఎప్పుడూ నీట్గా క్లీన్గా ఉంచుకోవాలండి. నాకైతే సింక్లో గిన్నెలు ఉంటే అస్సలు నచ్చదు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసి పక్కన పెట్టేస్తాను. నైట్ టైం అయితే మాత్రం సింక్ నీట్గా ఉంచుకున్న తర్వాతే నిద్రపోతాను. నైట్ టైం గిన్నెలు నైట్ టైమే క్లీన్ చేసేసి అవన్నీ బయట ఆరబెట్టేసి సింక్ నీట్గా క్లీన్ చేసేసుకొని, అంటే గట్టిగా సోప్ పెట్టి రుద్దేసి తర్వాత అప్పుడు డ్రై క్లాత్ పెట్టి తుడిచేసి మొత్తం ఇంకా అక్కడ తడి ఏమీ లేకుండా చూసుకుంటాను. అలా చూసుకుంటే బొద్దింకలు అవి అస్సలు వంటగదిలోకి రావండి.
ఇక మొత్తం అన్నీ నీట్గా తుడిచేసి మాప్ పెడదామని చెప్పేసి ఇంకా ఇల్లు తుడిచానండి. ఇంకా బయట బాల్కనీ కూడా ఊడుస్తున్నాను అనమాట. ముందు చీపురుతో ఊడ్చేసిన తర్వాత అప్పుడే మాప్ పెడతాను. ముందు ఇల్లంతా కూడా మాప్ పెట్టేశానండి. ఇంకా తర్వాత బాల్కనీకి వచ్చేసరికి మొక్కలకి వాటర్ పోసి ఒక 3 రోజులు అవుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మొక్కలకి వాటరింగ్ చేసేసి అప్పుడు బాల్కనీ అంతా నీట్గా కడిగేస్తాను. పైనుంచి వాటర్ కనుక స్ప్రింకిల్ చేసేస్తే ఆ డస్ట్ అంతా, అంటే లీవ్స్ పైన డస్ట్ ఉంటుందండి, ఆ డస్ట్ అంతా పోతుంది. డస్ట్ ఉంటే మొక్కలు గ్రీనిష్గా అంత బాగా కనిపించవు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మొక్కలు గ్రీన్గా ఉంటాయి, మనకి చూడ్డానికి చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇంకా ఈ మొక్కలకి నీళ్ళు పోసేసిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేసేసాను. తులసమ్మని కొంచెం మారుద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ముందు అయితే క్లీన్ చేశాను, ఇంకా తర్వాత ఎక్కడికి మార్చాలనేది చూస్తాను. అంటే కొంచెం టర్న్ చేద్దాం అనుకుంటున్నాను, అది ఎటువైపు కూడా ఇంకా తెలీదు. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా అక్కడ మొక్కలన్నీ తీసేసి వాటరింగ్ చేసేసి ఆ గ్రానైట్ పలక కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా వేళ ఉదయాన్నే పూజ చేయడానికి అయితే కుదరలేదనమాట. ఇంకా ఎందుకంటే ఆ ముందు రోజు అమావాస్య వచ్చింది కదా, ఇంకా తర్వాత రోజు ఉదయం క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా అలా ఉంచేసాను. హాలిడేస్ అయితే అంతకు ముందు రోజే ఇచ్చారనమాట, అందుకనేసి అవ్వలేదు. ఇంకా తులసమ్మ దగ్గరున్న ఆ మొక్కలన్నీ కూడా కిందకి దించేసి ఆ గ్రానైట్ పలక అది కూడా నీట్గా క్లీన్ చేసేసాను. కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అక్క తులసికోట బాగుంది ఎక్కడ తీసుకున్నారు అని చెప్పేసి అడిగారండి. నేను ఇదైతే వైజాగ్లో తీసుకున్నానమాట. ఇది సిరామిక్ పాట్. మార్బుల్ది తీసుకుందాం అనుకున్నానండి, కాకపోతే మార్బుల్ స్టోన్ ఏమవుతుందంటే కొన్ని రోజులకి కొంచెం కలర్ చేంజ్ అయినట్లు అవుతుంది కదా. కానీ ఈ సిరామిక్ది మాత్రం చాలా బాగుందండి. నేను తీసుకుని అయితే సంవత్సరం అవుతుంది. సంవత్సరం వరకు కూడా పగుళ్ళు కానీ ఏమీ రాలేదు, చక్కగా ఉందన్నమాట. ఇప్పుడు షైనీగా కూడా ఉంటుంది. అదే మార్బుల్ది అనుకోండి కొంచెం అలాగ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, అంటే డల్ అవుతూ ఉంటుంది కదా, అదనమాట. సిరామిక్ది అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా ఇదిగోండి మొక్కలన్నిటికి కూడా నీళ్ళు పోసేస్తున్నాను. మనీ ప్లాంట్స్కి మాత్రం పైనుంచి మొత్తం తడిచేటట్లు వేస్తేనే ఫ్రెష్గా ఉంటాయండి. ఎందుకంటే ప్రతి నోట్ దగ్గర కూడా మనీ ప్లాంట్స్కి వేర్లు ఉంటాయి. మనం వాటరింగ్ చేసేటప్పుడు ఆ వేర్లు మనం వేసిన వాటర్ని అబ్జర్వ్ చేసుకొని చక్కగా గ్రీనిష్గా ఉంటాయన్నమాట. ఇంకా తర్వాత ఇదిగోండి టైల్స్ పైన కూడా వాటర్ వేసేసి మొత్తం నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇక పనిలో పని అయిపోతుందని చెప్పేసి గడప కూడా క్లీన్ చేసేసానండి. మధ్యాహ్నం బొట్లు అవి పెట్టాలి కదా పసుపు రాసి, అందుకని చెప్పేసి. ఎప్పుడండి వరలక్ష్మీదేవి వ్రతానికి క్లీన్ చేశాను కదా, ఇంకా అంత డస్ట్ అయితే అనిపించలేదు. అయినా కానీ మొత్తం ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట.
ఎందుకంటే దసరా తర్వాత దీపావళి ఎలాగో వస్తుంది కదండి, అప్పుడైతే ఇంత డీప్ క్లీన్ చేయడానికి అయితే టైం ఉండదు. ఇప్పుడైతే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఒకరోజు నాది కాదనుకుంటే మొత్తం క్లీన్ చేసి వచ్చాను, మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా అక్కడ మొత్తం కూడా వాటర్ వేసేసి మొత్తం కడిగేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ నేను ఏం పనులు చేశాను, కలసం ఎలా ఏర్పాటు చేసుకున్నాను, తులసి కోటని ఎక్కడికి చేంజ్ చేశాను, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. Okay my dear family members, next మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.